Hello everyone, welcome to one more sweet video. పెళ్ళికి సంబంధించి అన్నీ కూడా ఫస్ట్ ఫస్ట్ మా పొట్టి ఆద్యంతో స్టార్ట్ అయ్యాయి. దాని డ్యాన్స్తో స్టార్ట్ అయింది చెప్పాలంటే. పెళ్లి కూతుర్ని చేయడం, అలాగే rata veyyadam రెండు ఒకే రోజు వచ్చాయన్నమాట. సో ఫస్ట్ మీకు పెళ్లి రాట వేసింది ఈ షార్ట్లో చూపిస్తాను. అండ్ పెళ్లి కూతుర్ని చేయడం అండ్ హల్దీ ఇదంతా కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది పెళ్లి రాట వేసినప్పుడు వీడియో అనమాట. యాక్చువల్గా మా సైడ్ ఏంటి అంటే, ఈవెన్ మా అత్తయ్య గారు వాళ్ళ సైడ్ కూడా పెళ్ళికి ముందు పెళ్లి రాట వేస్తారు. రాట వేసిన తర్వాతనే పెళ్లి పందిరి కూడా వేస్తారనమాట. సో ఫస్ట్ పెళ్ళి రాట వేసినప్పుడు పాలు, నవధాన్యాలు ఇంకా చాలా వేస్తారు. నాకైతే కొన్నే తెలుసు. సో అవన్నీ వేస్తారు. వేసి రాటని నిలబడతారనమాట. అక్కడ వేసిన నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని రోజులకి మొలకలు అవుతాయి. అలా మంచిగా మొలకలు వస్తే చాలా మంచి జరుగుతుంది ఇంట్లో అని చెప్పి నమ్ముతూ ఉంటారనమాట మా సైడు. ఇది నేను ప్రీవియస్ వ్లాగ్లో చూపించాను, నేను పెయింట్ చేసిన కుండీ. ఆ కుండీలోనే పెళ్లి రాట వేశారనమాట. ఈ పెళ్లి రాట వేసేటప్పుడు చాలా సరదాగా జరిగింది. మా పిల్లలు, అక్కలు, బావలు అండ్ కజిన్స్ అందరూ, రిలేటివ్స్ అందరూ కలిసి చాలా సరదాగా చేశారు. అండ్ మాకు కొంచెమే స్పేస్ ఉంది, ఆ కొంచెం స్పేస్లోనే అలా సెట్ చేసామన్నమాట. బట్ ఫైనల్గా రాట వేయడం అయితే పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో మిగతా విషయాలు డిస్కస్ చేద్దాం. Please do subscribe our channel Andhra Janta Dubai inta.